పనికైతే వెళ్ళి వచ్చాము ఇప్పుడే. ఫుల్ అయితే ఆకలేస్తా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్,
ఇక నేను ఇచ్చిన పాలకూర రెడీగా అయితే ఉంది ఇంట్లో. ఇక స్పూన్ తీసుకొని కొంచెం అయితే లాగించాను.
ఈ పాలకోవా మటుకు తింటా అంటే పోతానే ఉంది. అలానే ఎక్కువ తినకండి, ఎందుకంటే ఓన్లీ మిల్క్ తెసింది.
ఎవడు అడిగాడు నిన్ను? ఎవడు అడిగాడు?
ఇక కవ్వ తింటేనే మా అమ్మ వేడి వేడిగా చపాతీలు తీసింది. ఈ చపాతీలు తిరిగేసిన తర్వాత దీంట్లో ఒక మెత్తని చపాతీ అయితే ఎంచుకుంటాను నేను. అందులోంచి ఒక చపాతీ అయితే వేసుకున్నాను. ఇంకా దాంట్లోకి అయితే ఉల్లగడ్డ తాలింపు అయితే వేసుకున్నాను. ఈ ఉల్లగడ్డ తాలింపు అలాగే రోటీ కాంబినేషన్ అయితే సూపర్ గా అయితే ఉంటది. నాలుగు ఉల్లగడ్డ ముక్కలు అయితే చపాతీలోకి వేసుకున్నాను. ఇక ఈ చపాతీ ఒక ముక్క ఉంచుకొని ఆ ముక్క దాంట్లో పెట్టుకొని ఇంకా తింటా ఉంటే సూపర్ గా అయితే ఉంటది. ఒకసారి ట్రై చేయండి, మసాలా లేకుండా ఇలా చపాతీ అలాగే ఉల్లగడ్డ తాలింపు. ఈ చపాతీలోకి తాలింపులు అయితే సూపర్ గా అయితే ఉంటాయి. ఈ రోజు కాస్త పని అయితే చాలా బరువుగా అయితే ఉంది, అందుకనే అన్నం అయితే విపరీతంగా ఆకలేస్తుంది. ఇంకా ఇంటికి వచ్చి ఫ్రెష్ గా స్నానం చేసిన తర్వాత చపాతీ అయితే ప్లేట్ లో పెట్టుకుని నిమ్మలంగా తింటా కూర్చున్నాను. చపాతీ సాఫ్ట్ గా రావాలంటే మీకు తెలిసిన ఒక చిట్కా అయితే చెప్పండి. ఇది ఒక ఫుడ్ బ్లాగ్ అనుకుని మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. కాంబినేషన్ వరకు సూపర్ గా అయితే ఉంది.
పేల్తాయి, అన్ని పేల్తాయి వాళ్ళకి.